మీరు పర్సును ఎక్కడ పెట్టుకుంటున్నారు? ఇదేం ప్రశ్న? ఎక్కడ పెట్టుకుంటారు? జేబులో అంటారా? అదే ఏ జేబులో? ఖచ్చితంగా వెనక జేబులో పెట్టుకుంటారా? అయితే మీకు నడుము నొప్పి, వెన్ను నొప్పి గ్యారంటీ. మనలో చాలామంది ఆఫీసులో ఎక్కువగా కూర్చోవడం వల్ల, బైకు ఎక్కువగా నడపడం వల్ల నడుము నొప్పి వస్తుంది అనుకుంటాం. కానీ ఇవి వెన్ను నొప్పికి కొన్ని కారణాలే. మీకు తెలుసా, పర్సు వెనకాల జేబులో పెట్టుకోవడం వల్ల కూడా నడుము నొప్పి వస్తుంది. మనలో చాలామంది మనీ పర్సుని వెనుక జేబులో ఉంచుకొని అలానే గంటల తరబడి కూర్చోవడం వలన నడుము నొప్పి వస్తుంది. ఎందుకంటే అలా ఒకే చోట పర్సు జేబులో పెట్టుకొని కూర్చోవడం వల్ల సరిగ్గా కూర్చోలేం. మన పిరుదులు రెండు సమానంగా ఉండకుండా ఉంటాయి. ఈ వ్యాలెట్ పెద్దదిగా ఉండడంతో ఒకవైపు ఎత్తుగా మరోవైపు కిందకి ఉంటుంది. దీనివల్ల వెన్నుముకపై భారం పడుతోంది. శరీరంలోని అవయవాలపై ఒత్తిడి పెరుగుతుంది. ఇలా మనీ పర్సులను వెనక జేబుల్లో స్టైల్గా పెట్టుకుని ఒకవైపు కూర్చోవడం వల్ల సమస్యలు కొని తెచ్చుకుంటున్నారు. ఇక నుండి మీ వెనుక జేబులో ఇలా మనీ పర్సు, సెల్ ఫోన్స్ అక్కడ పెట్టకండి. ఈ చిన్నపాటి టిప్పుని పాటించండి. వెన్ను నొప్పి లేకుండా ఆనందంగా జీవించండి.
Aarogya Sutra అనే ఛానల్ ద్వారా మీకున్న సమస్యలు కానీ, మీకున్న అనేక రకమైన అపోహలు కానీ తొలగించుకోవాలి అనుకుంటే సింపుల్గా మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మా ఛానల్ పేరు తెలుసుగా, Aarogya Sutra.